Hi friends, good morning. అందరికీ రక్షాబంధన్ శుభాకాంక్షలు అండి. ఓకేనా? ఈరోజు chicken kebab ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఫస్ట్ chicken కడిగేసి ఆల్రెడీ 3 టైమ్స్ కడిగేసానండి పసుపుతో. మీకు chicken కడిగే ప్రాసెస్ ఆల్రెడీ చాలా వీడియోలో పోస్ట్ చేశాను నా దానిలో, ఓకేనా? తర్వాత ఆయిల్ వేసుకున్నాను కొంచెం గరిటతో, ఒక స్పూన్ సాల్ట్, కొంచెం తక్కువ వేసుకోండి సాల్ట్, ఫస్ట్లో ఎక్కువ వద్దు, ఎందుకంటే kabab కదా ఎక్కువ పట్టదనమాట సాల్ట్. కొంచెం చిటికెడు పసుపు, kabab కాబట్టి స్పైసీగా అనిపించాలి కాబట్టి ఒక 3 స్పూన్ల కారం వేసానండి నేను, అంతే. నెక్స్ట్ ఒక గుడ్డు తీసుకోండి, దానిలో ఓన్లీ వైట్ సొనానే వేయండి, ఎల్లోది వేయద్దు. వైట్ లిక్విడ్ ఉంది కదా అదే వేయండి. చికెన్ కబాబు తేజాదనమాట, నాకు లోకల్లో దొరికేది, అది బెంగళూరు లోకల్లో దొరికేది తేజ అనమాట, బాగుంటుందని చెప్పి ఇదే వేసాను. ఈ ప్యాకెట్ మొత్తం ఒకటి వేసేసుకోండి, ఓకేనా? గుడ్డు తర్వాత వైట్ సొనా యాడ్ చేసుకోండి, ఒక లెమన్ హాఫ్ చెక్క వేసుకోండి, అంతే. ఇవంతా కలిపి ఒక హాఫ్ అన్ అవర్ వరకు అలా పట్టనివ్వండి. ఎగ్ అలా కొంచెం ఇంకా మంచిగా కూడా బ్రేక్ చేయొచ్చు. నేను అప్పుడు చేతిలో ఫోన్ ఉండి ఒక పక్క నుంచి వీడియో తీస్తున్నాను అనమాట, సో అందుకని అలా క్యాప్చర్ అయ్యింది, ఏమనుకోవద్దండి. తర్వాత అంతా కలిపేసుకొని పక్కన పెట్టుకొని దీనిలో కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలండి పచ్చిగా. నాకు దగ్గర అప్పుడు కరివేపాకు అవైలబుల్గా లేదు, నేను అప్పటికప్పుడు అనుకున్నాను కాబట్టి సో ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే నేను chicken kebab చేసుకున్నాను. తర్వాత ఆయిల్ బాగా వేడెక్కాలండి, కొంచెం ఆయిల్ తీసుకోండి, ఎక్కువ వద్దు, ఎందుకంటే మళ్ళీ ఆ డీప్ చేసిన ఆయిల్ మళ్ళీ వేరే దానికి వాడితే పనికిరాదనమాట. ఏ దోశలకు అప్పటికప్పుడు వాడేసుకుంటే మంచిది. సో అందుకని చెప్పి నేను అలా కొంచెం వేసుకున్నాను ఆయిల్. చిన్న కళాయి పెట్టుకొని, పెద్దది వద్దండి, ఓకేనా? తర్వాత మన సిమ్లోనే అది వేగనిస్తూ ఉండాలండి ఒక 5 మినిట్స్ అలాగా మాడిపోనివ్వకుండా. ఆయిల్ కూడా ఎక్కువ పట్టదండి, ఓకేనా? మీకు చూపిస్తున్నాను చూడండి, అలా చక్కగా అటు ఇటు వేపుకోవాలి. ఆయిల్లా మీకు కనిపిస్తుంది కానీ ఎక్కువ ఆయిల్ అయితే ఏం పీల్చలేదండి. మనకి టిష్యూ పేపర్స్ దొరికితే ఆ ప్లేట్ మీద కూడా వేసుకోవచ్చు. ఇంకేమైనా మనకి ఎక్కువ ఆయిల్ పీల్చిందంటే దానికి అబ్జర్వ్ చేసేస్తుంది అనమాట. మీకు నచ్చితే కొంచెం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.